ప్రజలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా కలవరి ప్రేమనిష్ఠులు మీరందరూ కూడా అనుదినము లైక్ చేస్తున్నందుకు మీకు నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మీరందరూ కూడా యూట్యూబ్లోనూ వాట్సాప్లోనూ ఎంతోమంది లైక్ చేస్తున్నారు, ఆమెను పెట్టుతున్నారు. మరి మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలి, దీవించబడాలి. మరి గర్భ గర్భము లేనట్టు వారికి కూడా ప్రభు గర్భం ఇచ్చి, మరి అదేవిధంగా మరి గర్భిణీ స్త్రీలు ఉంటుండగా వారికి సులభమైన కాన్పు ప్రభు ఇయ్యాలని, వారి హృదయం సంతోషం ఆనందము కలగాలని మన ప్రభు అయిన యేసయ్య నామములో మనందరం వాగ్దాన ప్రకారం నడుచుకుంటూ ఆనందపరులుగా ఉండాలని ప్రభు ఈరోజు మనతో మాట్లాడుచున్నాడు. దేవుని స్తోత్రం. ఏ హృదయం కూడా ఇబ్బందిగా ఉండకూడదు, బాధలలో ఉండకూడదు, చింతలు ఉండకూడదు కదా. అందుకే ప్రభు ఈరోజు మనతో మాట్లాడుచున్న మాటలు సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, ఒకని హృదయములోనే విచారము దానిని కృంగజేయును, దయగల మాట దానిని సంతోషపెట్టును. ఒకని హృదయములో విచారము దాన్ని కృంగ చేయును, కానీ ఎవడి హృదయములో కూడా ఒక విచారం కలుగు చేసి ఆ హృదయాన్ని కృంగ చేయాలని అపవాది అటు ఇటు చూచుతూ, ఎవరైతే దేవుని చిత్తములో నడుచున్నారో, ఎవరైతే దేవుని ప్రియ బిడ్డగా జీవిస్తున్నాడో, ఎక్కువజామున ఆయన నామను ధ్యానిస్తున్నాడో, రాత్రి పండుకునేటప్పుడు ఆయన నామను ధ్యానించుకుంటున్నాడో, వారి హృదయాన్ని కృంగ చేయాలని అపవాది ఏదో ఒక రూపములో తన శరీరాన్ని నుంచేట శోధనలు కలిగి చేసి, పక్క సహోదరుడు కావచ్చు, సంఘములో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఏదో ఒక ఇబ్బంది కలుగ చేయాలని అపవాది కాచుకొని ఉంటాడు. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరులారా, ఆ విధము కాకుండా దయగల మాటలతో సంతోష పెట్టాలి. దేవుని మాటలతో మనము ప్రేమైన దేవుని పిల్లలము. మన దయగల తండ్రి హృదయము మనకు ఉండాలి. ఆయన కఠిన హృదయం కలిగిన వాడు కాదు, మాంసముగా మోసగార హృదయం కలిగిన వాడు కాదు. ఆయన నీతిమంతుడు. నీతిమంతుడు కాబట్టి మనము నీతిమంతులుగా ఉండి, నీతిమంతులు కాబట్టి ఈరోజు అనేకమైన బిడ్డలు ఏ దారి తెలియక, దిక్కు తెలియక మరి హృదయంలో కుంగిపోచున్న వారికి దారి చూపించి, యేసు మార్గమును చూపించి, యేసు సిద్ధమును నడిపించటానికి వీలైనంత వరకు సాయం చేయండి. అంతేకాని మనము కీడు కలిగించి వారి హృదయములో మోసము కలిగి కలగకూడదు, వారికి నొప్పి కలగకూడదు. సమాధాన పరచుట వారికి ఆలోచన కలుగు చేయాలి. వారి కుటుంబానికి ఒక బాధ్యతలు కలిగి మనందరం కూడా యేసు ప్రభు యొక్క మాటలతో వారిని దయగల మాటలు చెప్పి ప్రేమగల యేసయ్య మాటలతో వారిని అందరినీ ఏం చేయాలా? వారిని ఓదార్చి సమాధానపరచాలి, నెమ్మదిలో తీసుకురావాలి. అపవాది సాతానును నీ కాలు కింద వేసి తొక్కి వేస్తూ ఏ కుటుంబం నాశనం చేయాలని తిరుగుతున్నాడో వాడిని మన కుటుంబంలో లేకుండా లయం చేసుకోవాలి. కాబట్టి ప్రేమైన బిడ్డలారా, అంతేకాకుండా మన ప్రభు అయిన యేసయ్య చెబుతున్న మాటలు మరి ఒక మాట కూడా, వివేకము కలిగిన వాడు తన విద్యను దాచిపెట్టుకొనును. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాలను, పరిశుద్ధ వాక్యములను దాచిపెట్టుకోవాలి. ఒక వ్యక్తి తన యొక్క చదువుతున్న చదువుది కూడా హృదయములో ఉంటేనే కానీ ఎగ్జామ్ రాయగలడు. హృదయములో లేకపోతే అవేకంగా తిరిగితే వాడి తలలో అవి ఉండవు అవి ఉండవు. కాబట్టి ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతాడు. నువ్వు నేను కూడా ఈరోజు మన హృదయంలో యేసయ్య మాటలు ముద్రించబడితే మనము అపవాది సాతాను అది వాడి హృదయములో యేసు ప్రభు వారు కాబట్టి నాకు ఖాళీ లేదని చెప్పి అది చెప్పి పారిపోతుంది. వేరే ఆలోచనలు, తలంపులు మన శరీరము మనము అదుపులో ఉంచుకొని క్రీస్తుకు లోబడినట్టు వారుగా జీవిస్తాము. కానీ క్రీస్తు మాటలు లేని వారు, అవివేకంగా ఉన్నట్టు వారు హృదయములో ఏముంటాయి అంటే దుష్ట ఆలోచన తలంపులు ఉంటాయి. అవి ఉన్నప్పుడు వాడు ఏది చెప్పితే దాని ప్రకారమే వీరు అలాగనే చేసి ఇతరులకు ఏం చేస్తారంటే హృదయములో నొప్పి కలిగిస్తారు. వారు చింతల పాలైపోతారు, కుటుంబంలో బాధల పాలైపోతారు. కాబట్టి అట్ట కాకుండా నీవు నీ కుటుంబంలో నీ తండ్రి పరిపూర్ణమైన, అందుకే నీ ప్రభు చెప్తుండ కదా, పూర్ణాత్మతోనూ పూర్ణ మనసుతోనూ నీ తండ్రి నీవు ప్రార్థించమన్నాడు. కరెక్ట్ కదా? మరి ఆ విధంగా ఆరాధిస్తున్నామా, స్తుతిస్తున్నామా, ఘనపరుచుకుంటున్నామా? ఒక్కసారి మనం పరీక్షించుకోవాలి. కాబట్టి మన ప్రభు చెప్తున్న మాటలు, మరి అవివేక కలిగిన హృదయము తమ మూఢత్వమును వెల్లడి చేయుదురు. ఎప్పుడైతే తన హృదయములో అవివేకంగా ఉండి వాడి లోకములో ఉంటాడు కాబట్టి వాడిలో ఉన్నట్టు మూఢత్వం ఏదంటే లోక సంబంధంగానే వాడు జీవిస్తాడు, లోకమును సంతోష పెడతాడు, లోకమును ఆనంద పెడతాడు, వాడి పని అంతే కదా. మన యేసు ప్రభు వారు మనకు చెప్పుతున్నది ఏంటంటే, ఈ లోకములో నీవు జ్ఞానము కలిగి వివేకము కలిగి దేవుని ప్రవర్తనంతో జాగ్రత్తగా నీ హృదయమును ఎక్కడ కూడా మోసపోచుకో మోసపోకుండా జాగ్రత్తగా ఉంచుకొని భద్రపెట్టుకో నా వాక్యములు నీ హృదయములు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ విధంగా నువ్వు నేను జీవిస్తున్నామా? ఒకసారి పరీక్షించుకుందాం. ఆయన ఎందుకంటే పరీక్షించే దేవుడు గనక నువ్వు లేచినను కూర్చునను ఆ తండ్రికి తెలియకుండా లేదు. చీకటిలో ఏది చేసినా కూడా వెలుగులో అది కనిపిస్తున్నదని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు మన ప్రభు మనల్ని అడుగుతున్నాడు. కల్వరి ప్రేమలో మీరందరూ కూడా షేర్ చేస్తూ మరి అనేక మందికి ఇది పంపిస్తూ వారందరి హృదయంలో దుఃఖముతున్నారేమో, చింతతో ఉన్నారేమో, అప్పులలో ఉన్నారేమో, బాధలలో ఉన్నారు, వారిని ఓదార్చి సమాధానపరచాలంటే దయగల మాటలతో అది ఏమి చేయదు. మన తండ్రికి అసాధ్యమైనది భూమి మీద ఏమన్నా ఉన్నదా? ఏది లేదు కదా. ఈ రోజు కాకపోతే రేపు ఒక సమయం ఉన్నది, ఆ సమయంలో నువ్వు సంతోషిస్తావు, ఆనందిస్తావు అని బిడ్డలకు సమాధానమైన మాటలతో సమాధానపరచాలి. దేవుని స్తోత్రం.